ఇవాళ ఎలాగైనా దీని సంగతి చెప్తా. అయినా దీనికి ఎన్నిసార్లు చెప్పినా ఇదే పని చేస్తుంది. ఆగు, ఇవాళ ఎలాగైనా దీని పని చెప్పి తీరుతా. ఒసే కోడలా, నీకు దేవుడు రెండు కళ్ళు ఇచ్చాడు. బియ్యంలో రాళ్ళు ఏరి పడేయాలని తెలియదా? అన్నం తింటుంటే రాళ్ళు పళ్ళ కింద ఊకే పడుతూనే ఉన్నాయి. అయినా నీకేమి పనులు రావా ఏంటి? ఎందుకు ఎలా చేస్తావే?
ఆ దేవుడే మీకు 32 పళ్ళు కూడా ఇచ్చాడు కదా అత్తయ్య, ఒక రెండు రాళ్ళు నమిలి మింగలేరా ఏంటి మీరు?
అయ్యో అరే నానా ఆగరా, వస్తున్నా. అయ్యో అరే నీ పెళ్ళానికి ఏదో అయిందిరా, త్వరగా రారా, దానికి పక్షవాతం వచ్చినట్టుంది.
అయ్యో అమ్మా, నువ్వు టెన్షన్ పడకు, దానికి పక్షవాతం రాలేదు, అది సెల్ఫీలు తీసుకుంటుంది. ఆ సెల్ఫీలను చూసి నువ్వు పక్షవాతం అనుకున్నావా? నువ్వేం భయపడకమ్మా, అది ఫోన్లో సెల్ఫీలు తీసుకుంటుంది, భయపడకులే.
ఏ కోడలా, నేను బయటికి వెళ్ళొస్తాను, అంతలోపు నువ్వు బియ్యాన్ని తెల్లగా కడిగిపెట్టు, సరేనా? వచ్చేసరికి అన్నం వండేసేయి.
అత్తయ్య, బియ్యాన్ని తెల్లగా ఎలా కడగాలి? సర్ఫా సబ్బా చెప్పలేదు మీరు. ఏ సోప్తో కడగాలి అత్తయ్య?
అబ్బా నా తింగరి కోడలా.
అత్తయ్య, అందరూ మన ఛానల్లో స్టోరీస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మరి అందరినీ అన్సబ్స్క్రైబ్ అన్లైక్ చేయమనండి. అయ్యయ్యో కాదు, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయమనండి.
మరి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి friends. Bye, thank you to all.